Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగా మేము వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడైతే ఫస్ట్ కార్యక్రమం వచ్చేసి బోనం చేయడం. బోనం చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలు. టైం వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అవుతుంది. ఇక సాయంత్రం ఫంక్షన్ కాబట్టి ఇక లేట్ లేట్ చేద్దాం అన్నట్టు ఉంది పరిస్థితి. ఇక ఇక్కడనేమో బోనం అయితే రెడీ అవుతా ఉంది. స్వప్న ఏమన్నా తిన్నావా? ఒక పొద్దా? బుధవారం కదా, ఎలా బుధవారం ఒక పొద్దు. ఇట్లా స్టైల్ ఇట్లా ఇట్లా క్రాస్గా పెట్టు స్వప్న. మొన్న నా నా నరేష్ చేసిన చూసిన అట్లా పెట్టు.
క్రాస్గానే వస్తుంది.
ఇప్పుడు ఎన్ని బోనాలు మన ఇంట్లో? మూడా? రెండే కదా,
అంటే రెండు దేవునికి, ఒకటి ఇంట్లోది.
ఒకటి ఇంట్లోకా? ఇంట్లో దేవుడు, బయట దేవుడు.
అంటే ఇంట్లో లాస్ట్ కాబట్టి
నీకు కూడా తెలుసా, తొందరగా కంప్లీట్ చేయాలి, లేకపోతే ఎండలో మనం ఏం చేయలేం తెలుసా.
అయిపోయింది.
ఓ బాబు, ఎవరిదా ఫోను? క్రియాంశ్ బాబు ఎవరిదా ఫోను? క్యాచా కాదు, నానా నాని నాని ఫోన్ నానికి ఇచ్చిరా పన్నాడు. ఆయిందా? అక్కెటు పోయిందిరా? ఏడుకో పోయిందా? ఆడి పోయిందా? సరే, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్
బియ్యం కలపాలి, అక్క ఇట్లా వస్తారట.
బియ్యం కలిపి బియ్యం తీసుకుపోయి ఆడ పోయాలి కదా. బోనం ఎక్కియాలి, బియ్యం పోయాలి. వావ్, నువ్వు కూడా ప్రాక్టీస్ అయినావు స్వప్న, మస్తు వస్తుంది.
నేను చేయనా బాబా, ఇప్పుడు
చేసినావా?
ఎప్పుడైనా నేనే చేస్తాను.
వెరీ గుడ్, మస్తు చేస్తున్నావు.
అప్పుడు అమ్మ ఉన్నప్పుడు కూడా అమ్మ అనేది వచ్చినాక అన్నీ పని చేసుకున్నా, చేసుకుంటే తీ అన్నట్టు
నువ్వే చేస్తున్నావా? మరి నేర్చుకోవాలి కదా స్వప్న.
ఇంకా నేర్చుకున్నా. అప్పుడు అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు అమ్మకి చేసేటోళ్ళం కదా.
ఆహా, మీ ఇప్పుడు మీ అమ్మలు ఎన్ని గంటలకు వస్తారు?
సాయంత్రం వస్తారు, మధ్యాహ్నం మధ్యాహ్నం అవుతుంది అనుకో, మూడు గంటల వరకు అట్లా.
సాయంత్రమా? మూడు గంటల వరకు వస్తారా?
తమ్ముళ్ళకి ఎగ్జామ్లు ఉన్నాయి కదా, వాళ్ళ ఎగ్జామ్లు
ఈ రోజుతోటి ఎగ్జామ్స్ అయిపోతాయేమో, టెన్త్
వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోతే
టెన్త్ ఎగ్జామ్స్ అయిపోతాయి, దాంతోపాటు ఇంటర్ కూడా అయిపోతాయేమో. ఏం శేఖరా, ఆకలి అవుతుందిరా?
దా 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 కానా కానీ జర తింటే జర పడేమో స్టార్ట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఉప్మా ఉప్మా దగ్గర దాకా వచ్చింది ఇప్పుడే.
ఆడున్నాయి ఉప్మా అయ్యి.
దగ్గర ఇంతసేపు ఉడుకుతారు ఉప్మా,
ఏ ఎక్కువ నా క్వాంటిటీ, నీళ్ళు ఎక్కువ నీళ్ళు ఎక్కువ వచ్చింది, ఆ నీళ్ళు మొత్తం గుంజుకోవాలని టైం పడుతుంది కదా.
క్వాంటిటీ ఎక్కువైతే. ఓహో, ఓకే ఓకే.
That's why KG తోడ తోడ లేట్ అవుతా.
ఓ మళ్ళీ స్ట్రైట్ చేస్తున్నావు
ఏం కాదు, ఎట్లా వచ్చినా ఏం కాదు, అయినా అమ్మవారికే కదా.
అమ్మవారికే. ఓ బాబు, ఏంది బాబు కట్టేసినావా?
ఆడ తో తోరణాలు కట్టేసి వచ్చిన
Very good boy. ఇప్పుడు ఇది ఒక్కటి అయిపోయిందంటే ఆటలు కట్ చేసడం ఉంటుంది. నేనేమనుకున్నా అంటే బో బోనం ఎక్కియక ముందుకే ఆటలు కట్ చేస్తారేమో తొందర తొందర అని నేను అనుకున్నా.
బో ఇప్పుడు కొద్ది కొద్ది నాకు ఈ బోనాలు అయిపోతాయి కదా, బోనాలు ఒకటి తీసుకో ఇంట్లో పెట్టి, ఇంటి బోనం ఇట్లా పెట్టేసి రెండు బోనాలు ఎత్తుకొని డప్పు కూడా మనం పోయి సరే పోయి బోనాలు ఎక్కిస్తాం.
బోనాలు అయిపోయాక డప్పులు వద్దటగా ఎక్కించిన తర్వాత బియ్యం పోస్తాం, అమ్మవారికి బియ్యం పోస్తాం.
అమ్మవారికి వస్తామా? అవును అదే అమ్మవారికి బియ్యం పోస్తాం.
మరి
బియ్యం పోసిన తర్వాత ఆనే వేస్తామా, ఆడ పోస్తాం.
యాటలు వేస్తాం, ఆనే వేస్తాం.
ఆడ పోసిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తాం.
అవు మనం తినేసేయాలి ఇక గ్యాప్
మనం మధ్యాహ్నం లంచ్ అవుతుంది అనుకో, మళ్ళీ లంచ్ మనం
లంచ్ అవుతుంది.
ఏమున్నా లంచ్ వరకే మనం ఖాళీ.
ఖాళీ లంచ్ అయిందంటే మళ్ళీ ఆ లంచ్ స్టార్ట్ అవుతుంది.
ఆ లంచ్ స్టార్ట్ అవుతుంది,
మళ్ళా
ఇంటికి వచ్చినాం అది ఆవు ఆ నుంచి అంతే ఆ లంచ్ స్టార్ట్ అయింది అనుకో, సాయంత్రానికి వీళ్ళు స్టే చేసుకుంటారు, డెకరేషన్ చేస్తారు, ఇంట్లో పని వీళ్ళ పని ఉంటుంది, వీళ్ళ పని వీళ్ళ పని ఉంటుంది.
అవన్నీ వాళ్ళకి ఇచ్చేసేయాలి. అక్కడ వాళ్ళ పని అయిపోతుంటుంది, మనం బియ్యం పోస్తాం.
మళ్ళీ మన సాయంత్రం మూడున్నర నాలుగు గంటలకు అత్తమ్మటి వచ్చే టైంకి మనం రెడీ ఉన్నాం అనుకో, రాగానే సరే
రెడీగా ఉండము. వాళ్ళు వచ్చిన తర్వాత బియ్యం పోస్తారు.
వచ్చిన తర్వాత
వీడికి అయిపోయింది కదా, వీడికి అయిపోయిన తర్వాత మళ్ళీ బియ్యం పోసుకున్న కార్యక్రమం ఎట్లా మరి మరి
బియ్యం పోసుకున్న తర్వాత స్టేజ్ ఎక్కుతాం.
నైట్ స్టేజ్
అది నైట్ అన్న, మనం బియ్యం పోసుకున్న ముందు ఇంట్లో ఏమైనా ఉంటాయా
ఇంకేం లేవు ఇక
ఏముండవు.
పూజలు? ఏముండవు కదా.
పూజలు, ఏం ఇవాళ పూజలు ఏం లేవు.
అత్త రాగానే
పెద్దలకు పెట్టాలి, అమ్మకు పెట్టుకునేది రేపన్నా ఎల్లుండనే పెట్టుకుందాం. రేపు కూడా కాదు, ఇక నిన్ననే పెట్టేది ఉండే కానీ నిన్న మంగళవారం అయింది.
యాక్చువల్ నిన్నే పెట్టాను, మంగళవారం అని.
దాంతోపాటు నువ్వు అన్నావు
నేను అన్న కూడా
మరి అవును, ఈరోజు ఎందుకు పెట్టదు?
కానీ సెట్ అవ్వలే. ఈరోజు దేవుళ్ళకి అండ్ పెద్దలకు ఒకటేసారి పెట్టదట.
దేవుళ్ళ కోసింది అమ్మకు పెట్టు.
అంటే ఇప్పుడు దేవుళ్ళకి పెడుతున్నాం మన.
దేవుళ్ళు కూర్చున్నాయి పెద్దలు
ఇప్పుడు దేవుళ్ళకి
అయితే
ఇప్పుడు దేవుళ్ళకి
చేస్తున్నాం కాబట్టి
ఈరోజు బలిచ్చేది మొత్తం అమ్మవారు కోరుతున్నాం.
అమ్మవారికి మొత్తం.
ఓకే డన్, ఏదైతే ఉంది కోసమని ఆడ కూడా
పోషమ్మకి జై, పోషమ్మకి జై.
ఇక్కడ పైన అమ్మ ఫోటో తుడిచి జర బొట్టు పెట్టి దాంట్లో
ఉరుక్షకర్ తెచ్చినాం,
దండలు కావాలి, దండలు తెచ్చిరా?
దండలు ఉన్నాయి పెద్దమ్మ, అన్నీ తెచ్చిన
తెచ్చిరా?
అన్నీ ఉన్నాయి.
నేను లోపల ఒకదానికి వేసేసిన.
పెద్ద ఫోటో ఒకటేనా?
మహారాజ్ చైర్ కూడా వచ్చేసింది. సెకండ్ ట్రిప్ కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఆడ దింపేస్తారు. ఇక మనం నీళ్ళు తెచ్చుకోవడం ఒకటే ఉంది. నీళ్ళు తీసుకురావాలి. నీళ్ళకైతే చాలా ప్రాబ్లం ఉంది. ఏమవుతుందో, మేకలేం ఎదురు చూస్తూ ఉన్నాయి మమ్మల్ని ఎట్లా ఎప్పుడు కట్ చేస్తారా అని. క్రియాంశు లోపలికి రా బాబు. టెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈడ కూడా ఈడొక టెంట్ ప్లస్ ఆడొక టెంట్, అవైతే కంప్లీట్ అయిపోయినాయి.
నిన్న శిరీష వండింది
ఇలా పెట్టుడు ఉందా లేదా? ఆకలి అవుతుంది పెద్దమాజీ. ఏమన్నారు?
ఉప్మా.
ఉకుమా. సో ఫ్రెండ్స్ మా ఇంట్లో ఈరోజు వచ్చేసి దొడ్డు ఉప్మా. ఇక మా అత్తమ్మనేమో, అత్తమ్మ చుట్టాలేరు పెద్ద మా అత్తమ్మ మొన్న పాటలు మస్తు పాడిన వాటి అందరు నీకు మస్తు కంగ్రాచులేషన్ చెప్పారు.
అవునా?
Thank you చెప్పు అందరికీ.
నేనే పెట్టు.
అందరికి thank you Anu.
Thank you అందరికి.
Thank అందరికి thank you. ఇంకో పాట పాడతామా ఇప్పుడు?
ఎప్పుడు అత్త వాళ్ళు దొలకరప్ప పాడతారు.
వాళ్ళు ఇప్పుడు ఇంత మంచి వాడింది తెలుసా?
కాముని పండుగ పాట
చూపిస్తుంది. నువ్వు చూలే పెద్దమ్మా?
నేనేం చూస్తా, నాకేమో చూపిస్తారు.
అయ్యో చూసినా
నేను చూసిన.
ఈ ఫోటో క్రియాంష్. ఇది అన్న పేరు ఏం పేరు? వీరేష్.
వీరేష్ అన్న, సారీ సారీ వీరేష్.
వీరేష్ అన్న వేసిన పెయింటింగ్. చారి చారి వీరేష్ చారి చారి అన్న.
ఎవరురా నాని రా.
నాని నానిరా. అదంతా మంచి దూడ్చి మళ్ళీ బొట్టు పెట్టి మళ్ళీ దండేయాలి.
అప్పుడప్పుడు చేయాలి, ఇంకా డస్ట్ పట్టి ఇది కొరికేస్తారు పురుగు, అందుకనే తీసి తుడవాలి ఎప్పుడు అప్పుడు.
అవునవును తీయాలి, తీసి మంచిగా దులిపాలి. క్లాత్ తోటి దుడు మంచిగా. క్లాత్. నాని రా నాని. హాయ్ బుజ్జిమేకల్, రెస్ట్ తీసుకుంటారా? తీసుకోరు, టేక్ రెస్ట్. యాక్చువల్లీ ఇంకోటి కూడా ఉంది, అది షెడ్లో రెస్ట్ తీసుకుంటుంది. ఫస్ట్ అయితే ఇవి రెండు కట్టెలు మొన్న తీసుకొచ్చినాం, మస్తు అయితే అట కట్టెలు. కానీ వాటర్కి అయితే చాలా అంటే చాలా ప్రాబ్లం ఉంది. వాటర్ ఏం చేస్తుందో మాకు తెలియదు. ఇక అన్న వచ్చేసిన అన్న మారా చైర్ సేమ్ కలర్, కలర్ వేరుంది అన్న, వెనకకు చూడొద్దా? సరే సరే ఓకే ఓకే బాగుంది అన్న చైర్. ఓకే ఇది ఎంటీ తెచ్చినావా? ఒకటి
ఒకటి తెచ్చినాడు.
తెచ్చినావా?
ఇది బ్లాక్ స్టాండ్ పెట్టు, వైట్ పెట్టకు, ఎందుకంటే బ్లాక్ గట్టిగా ఉంటుంది, డీజే కింద దాన్ని పెట్టకు.
బ్లాకా? సరే ఓకే ఓకే సరే సరే ఓకే. జ్యోతి అయిపోయిందా స్కూలు ఇంత తొందరగా?
అయిపోయింది. పర్మిషన్ అడిగి వచ్చిన
నువ్వు పోయినప్పటి నుంచి మేము ఏం చేయలేదు తెలుసా, కాలు టెంట్ వేసినాం అంతే.
మరి అందుకే నేను పోయేస్తాను.
సరే ఈ ఇన్ని రోజులు జ్యోతి పని చేయాలన్నారుగా, ఈరోజు మస్తు చేస్తుంది ఇక, ఓకేనా?
సరే
ఆడ పోయి బోనం అవుతుంది, బోనం కుండా పోదిపో. మా జ్యోతి కూడా వచ్చేసింది కదా. మొదటిసారి మా జ్యోతి తినకుంటే ఇంతసేపు ఉన్నదంటే నేను చూడలేకపోతున్నా, నమ్మలేకపోతున్నా. పదవుతుంది టైం. ఓ my God జ్యోతి ఆకలి అయితలే.
అవుతుంది. వదినకి హెల్ప్ చేసి తిందామని.
ఇవాళ ఒక పొద్దు వదినే బుధవారం.
అరే అవును కదా,
వారావారం నాడు బుధవారం నాడు ఆ బోనం మీద ఆడింది. నీకే రావాలి.
అమ్మో నాకు
కానీ స్వప్న తొందర కావాలి, మీదే లేటు. బోనం వండిరా?
అన్న మాది లేట్ అయినా కానీ ఇప్పుడు బియ్యం కలపనీకి మంది ఉండాలి.
డప్పులలో పిలిపిద్దామా?
ఏడప్పుడు
డప్పులతో పోదాం బోనాలు. ఏమట్లంటే స్వప్న
నీ ఇష్టం, నాకేం తెలియదు బాబు.
అట్లా చేస్తారా? డప్పులతో తీసుకోతారా?
తీసుకోవచ్చు, ఏమైనా.
తీసుకోవచ్చా?
మరి మొన్న కట్ట మీద అట్లనే
కట్ట మీద అంటే అది ఏం జ్యోతి? ఏమైంది ఏమైంది జ్యోతి?
కాదు జ్యోతిని బోనం చేయమంటే ఏం చేస్తుంది తెలుసా? ఏం చేస్తుంది జ్యోతి?
దారం ముడుతుంది నాకు గట్ జ్యోతి.
ఇంకో కంకణాలు కడుతున్నా. ఇట్లా కట్టొద్దు. ఇక చూసినావా, సేమ్ ఉన్నాం కదా.
ఎవరు?
ఎవరిద్దరు
అమ్మ నేను
అమ్మ నువ్వా?
అది చూడు జ్యోతి నాకు
మా అమ్మ బంగారం, నువ్వు కోతిరెక్కున్నావు.
అమ్మ బంగారం కానీ నేను పుట్టిన బంగారం.
చిన్న జబ్బలు ఉన్నాయి అన్ని పెద్ద జబ్బలు కావాలని చెప్పి అన్ని జబ్బలు
అంత సీన్ లేదు, నువ్వు బంగారం కరిగి కరిగి ఎండైనావు నువ్వు.
అండి సేమ్.
ఉన్నాయి, మస్తు ఉన్నాయి జబ్బలు.
ఏమైందమ్మా క్రియాంశమ్మ, అలిగినవెందుకే బంగారు పండు? ఎందుకు అలిగినవే?
ఉన్నాయి
ఎందుకు అలిగినావమ్మా?
ఉన్నాయి.
ఎందుకు అలిగినవే?
కాదు వద్దే, రెండేస్తాం కదా ఎప్పుడైనా కానీ.
మూడు ఇప్పుడు
కొన్ని బియ్యం పోయి
ఒకటి ఇంటికి పోనమా బియ్యము అన్న ఇళ్ళకని ఇళ్ళకని పోయి కొత్త బియ్యము ఇక సంచిలకైంది సంచిలకైంది అన్న తాగని కానీ లోపల పెట్టినా నేను.
వాళ్ళకని తీసుకురా. ఈ డబ్బాలు గిడ పెట్టిన రేటు పోకుండా ఏ అరుణ్ కుమార్ కొన్ని బియ్యం
ఒక షేరి షేర్ సరిపోదా నీకు?
ఏమో నిండువి
నీకు ఉబ్బర్ ఎందుకు ఇస్తుంది? చెమటలు కారుతున్నాయి కాదు, డ్రెస్ ప్రాబ్లం అది.
ఫ్యాన్ లేదుగా.
మంచిగా చెప్పిన ఫ్రీ ఫ్రీగా ఉన్న డ్రెస్ వేసుకోమన్నా అని చెప్పిన.
నాకు ఫ్రీ అంటే ఒకటే షార్ట్.
ఏ నీళ్ళు కావాలి చెప్పు.
నీ కాదా రెండు భయ బియ్యము నిమ్మ కూడా అవే.
బియ్యం బియ్యం కావాలా? నేను నీళ్ళు కావాలేమో, నీళ్ళు
నేను షేర్ అన్నగా లీటర్ అనలే నేను. ఏమైంది జ్యోతి? ఆమె రెడీ చేస్తున్నావా? తొందరగానే తొందరగానే
తొందర కావాలి, తొందర కావాలి. పోయిరా పోయిరా పోయిరా.
అట్లా ఏమనకు, బోనం కుండ పెట్టాను.
జస్ట్ అలా వచ్చాను.
అది
నిన్న చిన్నగా పోయానా? నిన్ననే పెద్ద పోసినావా?
ఎక్కువ ఎక్కువైనాయి అందుకని కూడా
సరే తీయంగా.
ఇగో ఇంక బోనం గీడ మధ్యలో.
అది కదలకుండా.
జై మాతాది, జై జై మాతా మీ పోషమ్మ తల్లికి జై. అమ్మ పోషమ్మ సకల దేవతభ్యో నమః.
నాకు పెరుగు ప్యాకెట్ వస్తే
అదే లాస్ట్ టైం ఉండే ఆయనేగా.
ఇది కూడా దాని మీద పెట్టు.
అయినా అయినా వంటలైనా
నాకు పెరుగు ప్యాకెట్ ఉంటుంది.
ఇప్పుడు అయిపోయింది మొత్తం. ఇక్కడ బోనం మొత్తం కూర్చుని మొత్తం.
బోనాలు అయితే కూదించడం అది అయిపోయింది. ఇప్పుడు అక్కడ పెరుగు పోసి దాని తర్వాత దీపాలు పెట్టించి అగరబత్తులు పెడితే అక్కడ దీపం అయిపోతుంది. అక్కడ నుంచి ఇక్కడికి బియ్యం పోయాలి. బియ్యం పోసిన తర్వాత కలపాలి, కుడుకలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టి ఇక ఇక్కడ నుంచి తీసుకొని పోవాలి. ఇక ఏ టైం అవుతుందో, ఇప్పటికే పదిన్నర అవుతుంది. మేము యాక్చువల్లీ ఇప్పటి వరకు మొత్తం పని అలా అయిపోవాలనుకున్నాం, కానీ మెల్లమెల్ల మెల్లమెల్లగా అవుతున్నాయి పనులన్నీ. చుట్టాలేమో లేటుగా వస్తారు. ఎట్లుంది తెలుసా చుట్టాల పరిస్థితి? చుట్టాలందరూ చెప్పుకోవడానికి ఉన్నారు.
రానీకి ఎవరు లేరు అనటుంది అంతేనా?
వస్తారులే, టైం వరకు వస్తారు.
సాయంత్రం వరకు అందరం వస్తారు.
అదే ఇంకోటి ఎండలు కదా బాగా. గడ అగ్గిపెట్టింది నాకా. ఎట్లా పెడతావా స్వప్న? సూర్యజ్యోతి ఎట్లా పెట్టిందో స్వప్న కొంచెం లేట్ చేయకు, తొందర తొందరగా కానీ
ఒకసారి
కానీ కానీ పోయి. పెద్దమ్మా ఏమండి బాగున్నారా?
పడుకో డాడీ.
పెద్దమ్మా ఆ బియ్యం అట ఎన్ని బియ్యం?
ఐదు దవలు పోయాం.
ఐదు తవాలా
ఐదు దవలు ఇందా, ఐదు దవలు అందా.
సప్న? ఐదు తవాలు ఇంట్లో, అంది ఐదు తవాలు అందులో తవాలల్లా. ఏంది సౌండ్? ట్రాక్టర్ ట్రాక్టర్ ఎందుకు వచ్చింది? తీయనన్నారు.
హాయ్ అక్క, ఇంత లేటా అక్క?
హాయ్.
నిన్న సాయంత్రం వస్తాను, ఇప్పుడు వస్తావా?
నిన్న సాయంత్రం వస్తా అనుకున్నా, నేను డ్యూటీకి పోయినా, పర్మిషన్ ఇవ్వలే.
బస్
నిన్న ఏడుగురు ఏమో డుమ్మ కొట్టిరన్న.
ఆహా.
ఏడుగురు ఏడుగురు ఒకటేసారి పర్మిషన్ తీయమని.
అందరు అట్లా అంటారు, నాకు డ్యూటీ దొరకలేదు, నాకు లీవ్ దొరకలేదు.
నేను మధ్యాహ్నం నుంచి నేను మధ్యాహ్నం నుంచి రాను అని అంటే,
నాకు వచ్చింది బ్యూటీషియన్ అక్క కూడా వచ్చేసింది.
వస్తూనే ఉంటారు. ఇప్పుడు చుట్టాలు స్టార్ట్ అయిపోయారు. ఏ అంటే బాగున్నారా ఆంటీ? సిగ్గుపడుతుంది.
సిగ్గుపడుతుంది.
కాదు, నువ్వు మంచిగా మాట్లాడితే బాగుండేది.
ఆంటీ బాగున్నారా?
ఏమండి బాగున్నారా అంటే నాకు
అదే ఆంటీ బాగున్నావా అంటే బాగున్నావా అని చెప్పేస్తాను అనమాట.
అయ్యా మీ మీ దాంట్లోనే మాట్లాడుతున్నాం కదా మేము కూడా.
ఎలా మాట్లాడుతున్నారు?
ఎక్కడ అక్కడనే ఉండాలి.
ఎలా మాట్లాడుతున్నాం?
సో నాని అయితే రెడీ చేస్తా ఉన్నారు ఇప్పుడు బోనం ఎత్తుకోనికి.
ఏమండి బాగున్నారా?
జ్యోతి బోనం రెడీ అయిపోయింది. ఇక్కడ బియ్యం పోస్తున్నారు ఆల్రెడీ. వచ్చిన పెరుగు ఇచ్చిన చూసుకున్నావు. ఇంకా ఏం చేస్తున్నావు?
ఇగో పెరుగు కట్టి
పెరుగు కట్ చేస్తున్నావా? ఒక అంటే పోసి పెట్టేది ఉండే
ఆ బ్యూటిషియన్ అక్క వచ్చింది.
ఆ లోపల బయట బయట.
ఒకటి లాంచ్ అయినాయి మొన్న తెచ్చింది.
జ్యోతి నాని బాధ్యత నీదే ఇప్పుడు. అన్న దప్పులు కొడితే బాగున్నానా?
అరే డబ్బులు తెస్తారా? డప్పులో నన్ను రమ్మంటావా?
బోనం ఎత్తుకోనికి, బోనం ఎత్తుకోనికి.
ఎవరన్నా
డబ్బులు ఫోన్ చేయాలా?
ఏ అంటే వాళ్ళ కాదు, పెద్ద మనుషులు కాదు, మన పిల్లలు వాళ్ళు ఉంటే.
అలా డబ్బులు పట్టుకొని రమ్మని.
మెల్ల మెల్ల జరుగుతుంది.
శంభు కాబట్టి పెట్టు సప్న.
లేపాలి అద్దే.
అక్క చింతపండు ఏది?
ఓకే సెట్ అయింది సెట్ అయింది సెట్ అయింది.
అదే వేసినవా? ఇంకింత వేసినవా?
నా కొబ్బరికాయ కొట్టును.
సరిపోతుందా?
గాజుల బాక్స్ లో గ్రీన్ అండ్ మెరూన్ ఉంటాయి.
కుసరికి వస్తా.
బొట్లు కూడా ఉన్నాయి అందులోనే.
నేను కూడా వేసుకోవాలి. లేట్ అయింది. రాత్రి తీసుకుంటే ఇప్పుడు చాలా ఉండే కదా.
టైం పది అయిపోయింది పెద్దమ్మ.
మరి అందుకే కలుపుకుని చాలదు అది.
ఫస్ట్ మనం బోనం ఎక్కించొద్దాం. బో
ఏ క్రియాన్స్ నానికి మొక్కురా, నానికి మొక్కు.
ఇంకో షర్ట్ వేసేది ఉండే
దీనికల్లా మెరూన్ షర్ట్ ఉంది.
జ్యోతి. ఇగో క్రియాంశ ఇంకో షర్ట్ అయ్యి, మెరూన్ షర్ట్ అట.
ఏడుంది? ఆనే ఉంది.
కలుపుతుంది.
దా పెద్దమ్మ.
పెట్ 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 పెట్టు అన్న రా అన్న, ఐదుగురు పట్టాలి.
స్వామి రారా.
నా చేతి ఇగో నా చేతి కూడా. నేను నూనె వేయాలా మరి?
నేను పోసుకో నేను పోసుకొని
నువ్వు పోసుకుని అందరికి పోయాలా? Okay done.
చెయ్యి వదిలిపెట్టి ఇట్లానే
ఇంకో చేతి రాలే అన్న, రా అన్న తొందరగా.
నీకు నెత్తి మీద ఏమి వేసుకోవారా?
నాకా?
వేసుకోరు.
అరే ఆగు, నాకు టవల్ తీసుకో జ్యోతి.
ఇది తీరా ఇది ఎత్తు.
నువ్వు ఇనో జ్యోతి. పెద్ద నాకు టవల్ ఇవ్వ తొందరగా.
హలో
రైట్, నా నెత్తి మీద
పెడదామా?
నెత్తి మీద వేసుకో సార్, నీటికి ఇటుకొచ్చింది.
ఇది జారిపోతుంది బావా, ఇది ఉన్నది.
రైట్
నువ్వు వేసుకో.
పెట్టురి
ఇలా పెట్టాలా?
అందరు ఒకసారి పెట్టురిగా.
అన్న కూడా పెట్టేసి
ఇసుకు దెబ్బ దెబ్బ.
ఇలా వేయలేం కాదు, ఉప్పు అది పడుతుంది, ఉప్పు
ఇది చాలు, నేను తర్వాత
ఉప్పు వేయాలా?
కారం
అన్న పెట్టు, అన్న మళ్ళీ కలుపుతారు కానీ అన్న పెట్టు.
నేను కలుపుకుంటా కానీ అంటే పెట్టు, అంటే చేయి పెట్టు.
బేసిన అసంత పెట్టు.
ఇక తర్వాత కలుపుతారు కానీ
మళ్ళా కలుపుదాం తీ తర్వాత.
స్వప్న బేసిన అటు పెట్టు.
లేపాలా? లేపొచ్చా నుంచి?
లేపొచ్చు, లేపడానికి
ముందు జరగదు.
ఒకటి మంచిగా కలుపుతారు.
పెట్టు కింద. ఏమైంది
అడ్డం పెడుతుండు, ఏడబడతారు.
కాదు, నువ్వు నవ్వకుండా ఏదో ఏదైనా ఒక పని చేస్తావు చెప్తుంది.
నాకు రాదన్న.
పెట్టు, వాటి స్టార్ట్. పాట పాడితే బాగుండు. అత్తమ్మ లేదా?
బియ్యం కలప.
అందరు కలిసి బియ్యం కల్పంగా,
పెళ్ళి బియ్యం అయితే కలుపుతారు.
అందరు కలిసి బియ్యం కలపంగా
అందరు కలిసి బియ్యం కల్పంగా.
అమ్మవారికి అయితే బియ్యం రెడీ అవుతున్నాయి.
జ్యోతి, మొన్న తెచ్చిన సంచిలో రెండు చీరలు ఉన్నాయి, రెండు జాకెట్ పీసులు, రెండు చీరలు, అక్క
అంతేనా? అన్న ఇది మంచిగా దులుపుకోండి ఇట్లా.
ఇది అక్క
దగ్గర గాజులు ఉన్నాయి. అన్న వక్కలు పోకలు మన చెట్టు తమలపాకులు తెంపుకోళ్ళు.
హలో హలో, ఏం చేస్తున్నావు?
తమలపాకులు కావాలట,
అబ్బా, ఈ టమాటా చెట్టే పెట్టినావులే, ఊకే బయట పోయి ఏం కొనుక్కొస్తామని.
అవసరానికి ఉపయోగపడుతుంది ఇట్లా.
సూపర్. మెల్ల మెల్ల అడగోలు తెంపకు.
అలా అర్జెంట్ అట.
గ్రాండ్స్ ఏ గుడు ఇటు చూడు చూడు సెకండ్, ఇగో second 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 second.
పది ఆకులు తీసుకురా.
Wow.
ఎన్ని పెడతారా? ఐదు ఐదేనా? ఇక్కడ ఐదు అక్కడ
పది పది కూడా పెట్టచ్చు, ఐదు కూడా పెట్టచ్చు.
అంటే ఐదు పెట్టరు, ఇటు ఐదు అటు ఐదు అయిపోతుంది. ఇప్పుడు చిరులు అమ్మవారికి అవుతుందా
ఒకటి మంచి ఆకు తెంపుకురా పోరా.
అక్క? అది పెద్దది సరిపోదా?
మేరుం చెట్టు జ్యోతి, తాడు రోళ్ళు ఉంటాయి, వాని
ఒకటే ఉంది.
ఇంకొకటి పెట్టాలా?
చెట్లు ఉన్నాయి చూడండి.
ఒకటి సరిపోతుందా? నేను తెంపుకొస్తాను.
ఒకటి చాలు.
ఏమైంది? ఎక్కువ అయితే తక్కువ అయింది సార్? సార్ సెట్ అయిందా మరి? ఇప్పుడు ఇతిరితులే కనబడుతుంది అన్న, ఇతిరితులే ఉంది.
ఇప్పుడు ఇంకా
ఎందుకు నువ్వు అట్టేసారు అనుకున్నా పెద్దమ్మా?
అట్టే సరే అనుకుంటే సరే ఎక్కువ అయింది.
ఎందుకు క్యాన్ అని
గుడివాలి నన్ను షర్ట్ వేస్తే వేసుకుంటలేడు, జ్యోతికి ఇట్టలేదు.
ఓ నువ్వు కిరాయి అందా పోతుంది. జ్యోతి కాపీ తింటా అన్నాడు.
ఆ ఆంటీ కూడా పట్టుకుంది కదా.
సో రెడీయా అన్నా? ఇప్పుడు వెళ్ళాడేనా డైరెక్ట్?
ఎల్లుడే వెయిట్ అవుతుంది.
నాన్నగాడు నాన్నగాడు ఆ ఫోన్ మీద
నాన్న అయిపోయిందా?
నాన్న దానా
పొట్టు ఒకటి పెట్టేసి అక్క.
వీడు వేసుకుంటలేడు అన్న, ఏవా జరా
ఎవరు?
వెయ్యాలి, ఎందుకు వేసుకోడు?
ఏ జ్యోతి నువ్వెయ్యి. ఎందుకు వేయరు జ్యోతి?
నువ్వు కాదా ఆడు కాదా మనిషి?
అది చూడవా, వాడు చూడవా?
ఫోన్ చేయరా మరి, నన్ను అడతారు మళ్ళీ.
రాత్రి రాత్రి తిట్టింది.
కాదక్క, నువ్వు ఒక వస్తావు బావ దొరకరావా మరి?
బావ ఎందుకు రన్నా ఏం పడినాడు?
మరి ఏడు బావేడి
బావ వచ్చినప్పుడు నన్ను అంటారా అక్క బావ నువ్వు ఒక్కనే వచ్చినావు, బా నువ్వు అక్కని దొరకరాలేదని
నువ్వు బావ.
నువ్వు ఎందుకు వచ్చినా మా అక్కే అంటారు అప్పుడు.
అనరు అట్లా. బావ వచ్చిందిగా చాలు, చిన్న బావ కూడా వచ్చిందిగా చాలు అంతే.
ఇప్పుడు ఏం సమాధానం వేయలే మేము.
అక్క గుర్తు రాదు ఇక.
ఏది
ప్యాకెట్ పసుపు ఇంకా ప్యాకెట్ పసుపు
ప్యాకెట్ ఉంది అవతలకు ఉంది అన్న.
సప్న ఇంత చిన్నది ఆమె తేడా సరిపోతుంది.
ఈ బయటి మందమే అక్క, బయట గేట్ బయట పోయి
నాని అని కాక ఇంటికి గిన్నె బయట డోర్ బయటకు పోయి లోపలికి వచ్చేస్తాను అనమాట. ఇంటి బోనం,
ఆహా, ఇది చిన్నదా?
చిన్న బోనం. నాని రెడీయా?
బాగుంది, బాగుంది, బాగుంది.
క్రియాజ్ డ్రెస్ బాగుందిరా నీకు నిజంగా. షర్ట్ బాగుందిరా, ప్యాంట్ వేసుకున్నా, బొట్టు కూడా సూపర్ పెట్టిరా నీకు, సేమ్ షర్ట్ కలర్ సూపర్.
ఇప్పుడు ముందు మనం మనం చేసినాం.
అది
తొందర తొందర కానీ ఈరోజు పొద్దున్న నుంచి ఖాళీ ఖాళీగా ఉండి ఇప్పుడు అంతా హడావిడి హడావిడి అవుతుంది.
జ్యోతి దా.
ఫస్ట్ పెట్టుకో.
కామెంట్లు వస్తే ఫస్ట్ జ్యోతి పెట్టాలి.
అయ్యా కామెంట్ల గురించి అడుచుకుంటావా అక్క?
అవన్నీ పట్టించుకుంటే బాగానే ఇక
నేను రాత్రి కామెంట్లు చదివినా.
వాళ్ళు పెడతానే ఉంటారు, చక్కగా చూడరుగా. మంచి మనసుతో చూస్తే ఏదైనా
ఒక్కరు చీరలు
పసుపు పట్టు జ్యోతి, గలంగా పట్టు
మంచిగా కనిపిస్తుంది, అంతేనా?
అంతే అంతే.
అల్లితో నేను అల్లుతా.
వా నానే
దా పెట్టే.
షార్ట్ లేదా?
అది అదేనా?
అల్లుతానంటే వంగుండాలి.
ఆహా,
ఆ దండ పెద్దగా అయిందిరా నానిగా.
అక్క వేసినట్టుంది, అక్క వేసింది.
నాన్న ఏం కాదు ఏం కాదు, ఇంటి మట్టుకే నాన్న.
చిన్న శంభు తీసుకురా సప్న.
అక్కకి మంచిగా పెట్టు.
సపోర్ట్ పెట్టు మేడం, ఇట్లా పెట్టు. మెల్లగా అగరబత్తి తీసేస్తాను.
పట్టుకోనా
నాని ఇట్లా మీద పట్టు, అగరబత్తి తీసి
ఉన్నది నడు ఇక.
లంగా పట్టు, లంగా పట్టు.
పట్టుకొని వచ్చిరా?
నన్ను మెల్లగా, నువ్వు తల కింద కొంచొద్దు,
పో, నడు ఇక.
నువ్వు బయటకు వాళ్ళు నాన్నగాడు
బయట దాకా బయట దాకా నడురా.
తల కింద కొంచొద్దు.
నడు తొందర తొందర నడు. అరే పెద్దగా అయిందిరా లంగా ఇది.
ఆమె లంగా పట్టుకోవాలా, బోనం పట్టుకోవాలా, ఆమెను పట్టుకోవాలా మళ్ళీ ఇప్పుడు.
ఈ బయటికే దానాన్ని గీడికే స్టాప్.
బయటికే నాని,
చలో మళ్ళీ రిటర్నా? అది నీళ్ళు వేయాలి కదా.
ఇట్లా తిరుగు, ఇటు తిరుగు,
ఇటు తిరుగు నాని, ఇటు తిరుగు.
వెనక తిరుగు నాన్న, వెనక తిరుగు.
ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు.
ఆ లంగా పైకి లేపు నాని,
రైట్,
ఆగు,
పట్టుకో.
నువ్వు కింద పట్టుకోవాలి, కింద పట్టుకుంటూ పైన పట్టుకుంటూ జ్యోతి మిలకపోయారు.
బాయ్ ఎంత నడు.
అయిపోయింది అయిపోయిందా?
ఇంటి బోనం.
ఇంటి బోనం కంప్లీటెడ్.
ఆడ పెట్టి చిన్న
కరెంట్ పోయిందా?
కరెంట్ పోయిందా?
నైవేద్యం పెట్టేసి
ఓకే.
దా ఇట్రా చెప్పు.
చేయి కడుక్కొని
ఇప్పుడు నైవేద్యం ఎక్కించినట్టే కదా అన్న. నువ్వు చేయగడుకొని డైరెక్ట్ బోనం లేపి పెట్టేసే వీళ్ళకు. సరే ఏం కాదు ఏం కాదు ఏం కాదు పెట్టు.
మరి అట్లా అన్నీ పెట్టాలి.
బయటికేనా? రైట్.
మంచిగా పెట్టు.
గంత భయపడుతున్నాందనా? ఆహా
ఉంటానే.
చెల్లేదు.
వస్తుంది.
పైకి లేపు.
నువ్వు వంగు, నువ్వు హైట్ ఎక్కువ మరి. అరే ఇంకా వంపు. రైట్, ఏం కాదు, ఏం కాదు. సెట్ చేయి, సెట్ చేయి అక్క, సెట్ చేయి అక్క.
పెడతారా ఆగు.
అట్లా వంగాలి. ఆమె హైట్ ఎక్కువ అయింది, మంచి కరెక్ట్ సెట్ అయింది.
కరెక్ట్ ఉందా?
రైట్.
నీళ్ళ నడబెట్టారు. ఇంకోటి ఉందిగా
బయట బయట లేదు, రెండే రెండే.
అక్క పట్టుకరారి, పట్టుకరారి.
జల్లకడవనా?
ఇగో జలకడ అక్క నువ్వు పట్టుకో.
దీపం కరెక్ట్ పెట్టాలి.
బియ్యం ఎవరు ఎత్తుకుంటారు మరి?
పైగా ఇంకో ఇంకో బేషన్ అది నువ్వు పెట్టుకున్నావా? అద్దరు ఇది బయట కొబ్బరికాయలు
కొబ్బరికాయలు
రాజు లోపల కొబ్బరికాయలు తీసుకొని రారా.
నువ్వు పెట్టినావు అక్క? అరే లేదు పెట్టినాం, బేషన్ వేసినాం, బేషన్ వేసినాం.
అరే గన్ను బేచారు తీసుకురా.
మొత్తం నాలుగా
అది మొత్తం అది తీసుకురా, అగ్గిపెట్టెలు ఆడికి అన్నీ తీసుకురా. ఆడికి ఆడికి అన్నీ పెట్టుకురా, మళ్ళీ మళ్ళీ తిరుగుడు అవుతా అన్న.
అన్ని అన్ని కానీ
రారి రారి రా రారి రారి.
సాకవేయాలి నీళ్ళు తీసుకొని సాకవేయి.
సాక బయట ఎవరైనా ఒకరు వస్తారు దాన్ని. నే నేను కూడా రావాలా?
ఆమె కియద్దా అన్న, ఆమె కియద్దా అక్కకు.
జ జల్లకడ
ఏమైతుందిరా?
ఎవరు పోసినా ఏం కాదు వాటర్.
దేవుడికి.
జై మాతాది, జై మాతాది.
జై జై.
మామా
ఫోన్ కింద ఫోన్ కింద
మామ మేకల్. అరే అరుణ్ మేకల్
అమ్మది అమ్మది
అయ్యక్కడ గుడి కాడ బియ్యం ఎట్లా పోయినా రమ్మని చెప్పురి.
బోనాల దగ్గర
వాళ్ళందరూ రా వస్తారు, అందరు వస్తారు, అందరు వస్తారు.
అందరు వస్తురా? దగ్గరికి వెళ్ళి ఊరికన్నా
వదిలే గిట్రా, ఏ రెండు బోనాలు ఒక దగ్గర.
రెడీ వస్తారా వాళ్ళు?
ఆ బండి తీసుకొని పోయి ఈ బండి అన్న
వెళ్ళడాని ఇంకా రెండు ఆటలు ఈయన ఉన్నాయి రెడీగా. చలో రండి,
ఇటే ఇట
ఇటే ఇటే ఇటకని పోయి ఆగు, ఆయన తర్వాత అందరు వస్తారు. అయ్యో జోచి కొంగి ఎటు ఇటకని పోతారా అన్న? నాకైతే తెలియదు అన్న. మెల్ల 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 పట్టుకో, మళ్ళీ ఊసిపోయి పోయినా అనుకో అరుణ్, దొరకడ దొరక ఇప్పుడు ఇష్టపెడితే.
అదే అదే ఎత్తుకొని పోయింది.
అది దొరికినట్టు అది పోతుంది, అది అటు వెళ్తుంది వెళ్తానే అందుకు తొవ్వ
ఈడ పెట్టన్నా?
ఇదే పెట్టాలా?
నువ్వు
ఎందుకు బయట పెట్ట,
పట్టుకోమంటే పట్టుకోమని పెట్టు.
సీసాదే వద్దా డైరెక్ట్?
ఏ సీసీఆర్ అట్లా వదిలేసే వదిలేసే.
ఏం కాదు తీసేసయ్య.
ఇట్లా చేస్తారు మొత్తం పని.
పసుపు ఆడిపోయి,
పసుపు కుంకుమ వేసి కొంగుల బట్ట కట్టి పసుపు జ్యోతి, పసుపు జ్యోతి,
పసుపు ఆడిపోయి,
దూరం పోతుంది రా.
పసుపు ఇస్తారు.
జ్యోతి పసుపు ఇస్తారా జ్యోతి?
దండయ్యమ్మ.
దండేసి బియ్యం పోసేసారు.
జై మాతాది.
మంచిగా కట్టవుతుంది అది దగ్గరికి
అది బియ్యం పోసినాక మళ్ళీ కడతారు కదా జ్యోతి.
అందులో ఇంత కుంకుమ పసుపు వేయి ఫస్ట్.
వేసి వేస్తారు వేస్తారు
స్వప్న.
పసుపు పవిత్రమైనది పసుపు.
పసుపు కుంకుమ అన్న.
చెప్తే తినకపోతే గట్లనే చేస్తారు.
అది మంచిగా నమ్మకు.
కొంగు కొంగు వేసుకోవద్దు. బియ్యం పోసుకున్న ప్రతిసారి కొంగు ఉండాలి పైన. రైట్.
కుడక
ఇంకో
ఒక్కసారి మొక్కి వస్తారు బాబు, ఊరికే మొక్కరు.
అంతే పోసాను, డైరెక్ట్ పోసే. ఎన్నే
ఇంకో పారి పోయి.
ఇంకొక పార. రైట్.
మీరు పోయిదిగా ఇక నువ్వు ఆగా పెద్దమ్మ.
మా ఆయన రాలేడు.
ఎట్లా చెప్పాలి? నీ ఫోనే లేగలుగుతుంది.
కొంగేసుకోవద్దునే.
నీదే మేక.
అరే
ఒక్కటేసారి వదిలే.
జ్యోతి ఒకసారి జరగవా?
జరుగుతున్నాను అంతే. కుంకుమ కూడా ఇన్నే ఉండనా? పోస్తా పోస్తా. అయిపోయిందా? మా చెల్లె
ఇవి గిరి తెచ్చినాయా? ఆడ ఏం పని చేస్తున్నారు, నువ్వేం చెప్తున్నావు జ్యోతి, నాకు అర్థం కాదు అన్నీ.
ఆయన త్రీ
అందుకని అన్న అన్న వస్తేనే తింటాను నేను, అందుకనే కొడతాడు.
అరే నువ్వు అటు దిగి నా దగ్గర కాగు.
ఆ మేకని చూస్తే భయపడుతుంది జ్యోతి. పోయిరు పోయినప్పుడు బియ్యం పోసినప్పుడు మీరు ఈడ కూడా పోయాలి మళ్ళీ. నువ్వు కూడా పెట్టుకో, ఇద్దరు బొట్టు పెట్టుకున్నాకనే బియ్యం పోయాలి.
పెట్టినావా?
ఒరే పొడ నేను గుంజుకొని పోగలరా? అయ్యా అది
అది మస్తు హుషారుంది.
మామయ్య అంటే అయిపోతుంది కదనే.
కొస్తా నీకు వస్తలే Jyothi?
ఆయాసమైతుంది.
Where is your husband? On the way. కూరగాయలు వేరు.
పోయిండు, ఎటో పోయిండు, ఎటో పోయిండు అంతే, ఎటు పోయిండో కాదు.
ఇంటికాడే వాళ్ళుర్రా.
దీపం మీరు తీసుకురా.
ఎవరు?
ఏడికి పోయినా పట్టుకునే ఉంది మీ ఇద్దరికి. దగ్గరకు అనుకోరు బియ్యం.
ఇప్పుడు పొలమేనా?
దీపాలు ఉన్నది పెట్టు.
ఏమైందన్నా?
పెద్దమ్మ ఆటోకి వస్తున్నాను ఇక అయిపోయింది కదా, నైవేద్యం మీకు ఇచ్చేసాను కదా. గాడ్ మంచి వస్తుంది. దేనికి లేటు?
ఆయన రావాలి.
ఆ డో డోర్ ఎంబడే పెట్టొచ్చా మరి? వీడికి ఏం రావు, ఏం కాదు, ఉన్నది నైవేద్యమేగా. దింపాలి నేను అన్న దింపాలా? అన్న దింపుతారా? కరెంట్ వచ్చిందా?
జై మాతాది, జై జై మాతాది. Successfully completed.
దేవుని మొక్క సరిగానే.